హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే తిరుపతి ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. 2 మంత్స్ బ్యాక్ టికెట్లు చేసుకున్నాము, అవి అయితే కన్ఫర్మ్ అయితే అయ్యాయి. ఇంకా మేము మా అన్నయ్య వాళ్ళు అనమాట.
కొంచెం హాయ్ చెప్పు. హాయ్.
మా అన్నయ్య ఇంకా సడన్గా అయితే చేశాడనమాట.
హాయ్.
అవుతాయో అవ్వవో అనేసి అన్నాడు, కానీ కన్ఫర్మ్ అయితే అయ్యాయి. మేము ఇంకా స్టేషన్కి అయితే వెళ్తున్నాం. మాకు వచ్చేసరికి ట్రైన్ 5:50కి, మేము ఇక్కడ 5కి స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. తెలియదు కదా, ఒక్కోసారి ముందు వచ్చేస్తుంది, ఇక్కడే ఆగిద్ది అనేసి ప్లాట్ఫామ్ లింగంపల్లి స్టేషన్లోనే స్టార్టింగ్ స్టేషన్ అక్కడే ఆగిద్ది అనేసి అన్నారు. ఇంకెందుకు కొంచెం ముందే బయలుదేరదామని మేము పిల్లలతో అనేసి ముందైతే బయలుదేరామన్నమాట. స్టేషన్కి వచ్చేసాము. ఆల్మోస్ట్ ట్రైన్ కూడా ఎక్కేసాం ఫ్రెండ్స్. చిన్న చిన్న క్లిప్పులే తీసాను నేను, ఎక్కువ అయితే తీయలేదు. ఎందుకంటే ఒక పక్క లగేజ్ పట్టుకోవాలి, ఒక పక్క మా పిల్లల్ని పట్టుకోవాలి, వీళ్ళతో హ్యాండిల్ అనేది చాలా కష్టమే. ఇంకా జర్నీ అనేది ఇంక ఇప్పుడప్పుడే పెట్టుకోకూడదు అనుకుంటున్నాము. ఎందుకంటే ఇద్దరిని అనేసరికి చాలా ఇబ్బంది అయితే పడ్డాము. ఒకరైతే ఏముందిలే ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. మా బాబు వచ్చేసరికి అప్పుడే నిద్ర వస్తుంది అంటాడు. ఇక్కడ ఏంటంటే తిరుపతి ఇవన్నీ కూడా ఎక్కువ లైన్స్లో వెళ్ళాలి కదా, ఆ లైన్ క్యూ అనేది ఎక్కువ మంది ఉండేసరికి వాడిని కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. మామూలుగా అయితే వాడిని ఎత్తుకోవడం ఉండదు, కానీ 300 టికెట్ కూడా మాకు చాలా టైం అయితే జర్నీ 5.5 అవర్స్ అయితే పట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే కింద కొండ నుంచి కింద నుంచి పైకి అయితే వెళ్ళడానికి అయితే ఒక జీప్ లాంటిది అయితే పెట్టుకున్నాము. అందులో ఒక 10 మెంబర్స్ అలాగా ఎక్కించాడనమాట. బస్ ఛార్జ్ అయినా ఈ ఛార్జ్ అయినా ఒకటే, ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. బస్ అనేసరికి మనకు అనేది ఎగబడిపోతున్నారు జనం, అదే కాక ప్లేస్ ఉండదు. ఇదైతే ఇంకా ప్లేస్ ఉంటుంది, పిల్లలతో కదా నుంచోలేమనేసి ఇంకా ఈ జీప్ అయితే మాట్లాడుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి కింద నుంచి పైకి వెళ్ళడానికి సెక్యూరిటీ చెకింగ్ అయితే జరుగుతుంది. మా లేడీస్ది అయితే తక్కువ లైనే ఉంది, జెంట్స్ వచ్చేసరికి బాగా ఎక్కువగానే ఉంది. ఇంకా మాదైతే మేమైతే చేసుకుని నేను మా వదిన అయితే వచ్చేసాము ఎర్లీగానే. ఇంకా మా హస్బెండ్ మా అన్నయ్య అయితే రావాలి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత రూమ్ కూడా ముందే బుక్ చేశాడనమాట. రూమ్ కూడా టెంపుల్కి చాలా దగ్గరలోనే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే వన్ డేనే ఇస్తారంట వాళ్ళు, 24 అవర్స్ ఏమంట. ఇంకా కావాలితే ఎక్స్ట్రా అయితే అడిగాం మేము, కానీ ఎక్కువైతే ఇవ్వలేదు. 4 అవర్స్ ఎక్స్ట్రా అడిగేసి ఇంకా మేమైతే మళ్ళీ కొండ కిందకైతే దిగిపోయాము. ఎలా జరిగింది ఏంటంటే దర్శనము, ఈ ఒక మైనస్ పాయింట్ ఏంటంటే గ్రహణమైన 2 డేస్ తర్వాతే కాబట్టి మేము వెళ్ళాము. ఆ రోజే బాగా రష్ ఉన్నారు ఫ్రెండ్స్. 300 టికెట్ 3 అవర్స్ మ్యాక్సిమం పట్టిద్దంట. అలాంటిది మాకు 6 అవర్స్ పట్టింది. 4:30కి వెళ్తే నైట్ 6కి నైట్ 11:30 అయ్యింది. ఇంకా రూము మాకు టెంపుల్ నుంచి రూమ్కి 5 మినిట్సే అనమాట, పక్కనే వచ్చింది రూము. ఇంకా దర్శనం అయితే చేసుకుని 11:30 12కి అయిపోయింది.
పేమెంట్ చేస్తావా?
రూమ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా దిగామన్నమాట. ఇప్పుడు జీప్ దిగిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్తాము. ఇక్కడ గుండ్లు అవి ఇవి అనేసి అన్నీ ఉన్నాయి. గుండ్లు కూడా మేము వెళ్ళి చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత పిల్లలకు కూడా మొక్కని సేమ్ లేదు కానీ ఇంకా అంత నుంచి ఇంత దూరం వస్తాము కదా, ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇస్తే ఇంకా చికాకులు అవి ఇవి పోతాయి అనేసి ఇంకా మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలు కూడా ఇచ్చేసారు. నేనైతే 3 కత్తెలు అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. లేడీస్ కూడా ఇవ్వకూడదు కదా, అందుకు ఇవ్వలేదు. ఇంకా మా పాపకు కూడా గుండి దీంతో థర్డ్ టైం అయిద్ది. ఇంకా అయితే ఇంకా మ్యాక్సిమం ఇవ్వనులేండి, హెయిర్ పెంచుదాం అనుకుంటున్నాను. మా పాపకు కూడా హెయిర్ పెంచితే బాగుంటారు కదా ఆడపిల్లలు. ఇంకా థర్డ్ టైం ఇంక ఇప్పుడు అయితే ఇచ్చేసాము. ఇంకా నేనైతే రెడీ అయ్యాను. మా పాపతో అవ్వదనేసి కొంచెం ముందుగానే రెడీ అయ్యాను నేను. ఇంకా మా హస్బెండ్ మా వదిన వాళ్ళైతే రెడీ అవుతున్నారనమాట. ఫోన్ అయితే అలో లేదు ఫ్రెండ్స్, మధ్యలో అయితే తీసుకున్నారు కాబట్టి అదంతా అయితే వీడియో అయితే తీయడం అవ్వలేదు నాకు. ఇంకా అన్నిటికీ కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్, ఫోన్ అయితే అలో లేదనమాట. ఇంకా అదైతే అయింది. మేము 10th వెళ్ళాము. 10th అయితే దర్శనం అయింది. 11th మేము లడ్డూలు అవి తీసుకోలేదనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళి లడ్డూలు అవి తీసుకుని మళ్ళీ ఇంకా పైన కొన్ని కొన్ని గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళన్నీ కూడా చూసుకుని మేమైతే కొండ కిందకైతే దిగిపోయాము. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇంకోసారి కూడా దర్శనానికి వెళ్దాం అనుకున్నాము, కానీ అంత ఛాన్స్ అయితే అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్ ఆ వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే అస్సలు ఎక్కడికక్కడ సెక్యూరిటీలు అస్సలు పంపించట్లేదు. ఇంకా ఇలా అయితే ఉంది మొత్తం కూడా. పక్కన గుళ్ళు ఉంటాయి కదా, అవి అవి కొన్ని కొన్ని అయితే మేమైతే చేసి అలాగ చిన్న చిన్నగా ఏదో షాపింగ్ అయితే చేసాము. అక్కడ బజార్లో పెడతారు కదా అన్ని చోట్ల కూడా అలాగే పెట్టారనమాట. ఇంకా గుడి నిండా అయితే ఇలా ఉంది మార్నింగు. ఇంకా వేరే వేరే సైడు, మేము ఇటు సైడ్ వచ్చాము, అటు సైడే వెళ్తే దర్శనానికి అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అటు బాగా క్రౌడ్ అయితే ఉందన్నమాట. ఇంకా మేము ఈ చుట్టుపక్కల ఉన్న వారాహి స్వామి, లక్ష్మీనరసింహస్వామి, శ్రీవారి పాదాలు ఇంకా చాలా అయితే ఉన్నాయి టెంపుల్స్ ఈ దగ్గర దగ్గరలోనే. ఇంకా మాకు తెలిసినంత వరకు కొన్ని అయితే చూసాము ఫ్రెండ్స్ మేము. ఇంకా తర్వాత మాకు రూమ్ అయితే టైం అయిపోయింది. ఏంటంటే మార్నింగ్ 8:30కి వచ్చాము మేము. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ 8:30 కల్లా అయిపోయింది రూము. ఇంకా ఒక ఎక్స్ట్రా ఒక 5 అవర్స్ అయితే అడిగి ఇంకా మాకు మళ్ళీ వెళ్ళి ఈ టెంపుల్స్ అన్నీ చూసుకుని అవన్నీ వచ్చేసరికి 1 అలా అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ భోజనానికి అయితే వెళ్ళాము మేము. మా రూమ్ పక్కనే వచ్చింది అన్న సమారాధన కూడా దేవుడిదే పెడుతున్నారు. ఒక హాల్లో పెడుతున్నారు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఉప్మా పెట్టారు. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మామూలుగా రైస్ అవన్నీ అయితే పెట్టారనమాట. మళ్ళీ నైట్ కూడా మేము దర్శనానికి వెళ్ళాము కదా, అక్కడ కూడా హాల్ 1 హాల్ 2 అక్కడ కూడా కూర్చోబెట్టి ఉప్మానే ఇచ్చారు ఫ్రెండ్స్. మా అదృష్టం ఏంటంటే ఇంకా ఉప్మా జరిగింది. మామూలుగా అయితే సాంబార్ రైస్, కర్డ్ రైస్ అలా ఇస్తారంట. ఇంకా మేమైతే ఇంకా ఇదంతా చూసుకున్న తర్వాత చిన్నగా షాపింగ్ అయితే చేసుకుని 4 కల్లా మేము అయితే రూమ్ అయితే రూమ్ అయితే మేమైతే హౌస్ అయితే ఇది అయిపోవాలన్నమాట. ఇంకా బయటకు వచ్చేసి మేము ఇంకా కొండ కిందకైతే వెళ్ళిపోయాము. కొండ కిందకి వెళ్ళిపోయి అక్కడ కూడా రూమ్ తీసుకోవడానికి ఒక 1 అవర్ 2 అవర్స్ టైం పట్టేసింది. ఎందుకంటే కింద కూడా ఇలాగే రూమ్స్ ఉన్నాయన్నమాట. మేము ఏంటంటే ఇది గవర్నమెంట్దే అనుకుంటాం, దేవుడికి సంబంధించిందే.
మేమైతే కొంచెం రిక్వెస్ట్ చేసామన్నమాట. రిక్వెస్ట్ చేస్తే మేము మార్నింగ్ 8:30 9కి దిగాము.
అది కూడా కింద కూడా రూమ్స్. ఇది స్టేషన్ పక్కంటే వచ్చింది ఆ రూమ్ కూడా. ఆ రూమ్ కూడా మాకు ఎలా తెలిసిందంటే ఎవరిదో రికమెండేషన్ ద్వారా మేమైతే వెళ్ళాం ఫ్రెండ్స్. కాపు రాక్స్లో అలా మెసేజ్ చేస్తే ఒక ఆయన మాకు నెంబర్ ఇచ్చి ఆయనే అందులో ఒక మేనేజర్ లాగా అలా పోస్ట్ అనమాట. ఇంకా ఆయన దయ వల్ల మాకు రూమ్ అయితే దొరికింది. అది నార్మల్గా అయితే రూమ్ దొరకడం చాలా కష్టం అంట, కానీ మాకు ఆయన హోటల్ వల్ల దొరికింది. అక్కడ కూడా 24 అవర్స్, ఇంకెక్కువ అయితే ఇట్లా ఉంటాయి టెంపుల్స్ దగ్గర వచ్చేసరికి. ఇప్పుడు మాకు ఏంటంటే రూమ్ పక్కనే స్టేషన్ పక్కంటే ఇది కూడా అందులో కూడా కానీ చాలా క్లీన్గా ఉన్నాయి ఫ్రెండ్స్ రూమ్స్ వచ్చేసరికి. అసలు గ్రేజర్ ఇచ్చారు మనకి, బాత్రూమ్ సపరేట్గా ఇచ్చారు, 2 బెడ్స్ ఇచ్చారు. రూమ్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి అన్నీ కూడా. అసలు అక్కడే మళ్ళీ అందులోనే ఆ హోటల్లోనే మాకు భోజనం కూడా అనమాట. ఒక ఫ్లోర్లో భోజనము. అవి ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారు, 1000 రూమ్స్ ఉన్నాయి. ఒక్క ఫ్లోర్కి వచ్చి 200 రూమ్స్. చాలా పెద్దగా కట్టారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనతో పేమెంట్ చేయించుకుంటున్నారు. అవి మళ్ళీ మనము ఖాళీ చేసినప్పుడు మన అమౌంట్ మనకి రిఫండ్ వేసేస్తున్నారు. తిరుపతి దేవస్థానం సంబంధించిన గుడే కాబట్టి, హోటలే కాబట్టి అది చాలా బాగా అయితే జరిగింది ఫ్రెండ్స్. మాకు ఒక కాపు రాక్స్ ద్వారా ఆయన నెంబర్ ద్వారా మాకు రూమ్ అయితే దొరికింది. చాలామంది ఎంతమందో అక్కడ హాల్లో బయట పడుకున్నారు ఫ్రెండ్స్. అందులో మాకు పిల్లలతో చాలా ఇబ్బంది పడతాం అనుకున్నాము, కానీ లక్కీగా అయితే మాకైతే రూమ్ దొరికింది. కానీ 2 అవర్స్ 3 అవర్స్ టైం అయితే పట్టింది, బయట వెయిట్ చేసాము. ఫైనల్లీ అయితే మాకు రూమ్ అయితే దొరికిందనమాట. ఇంకా అక్కడ రూమ్ దొరికింది, ఇంకా రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా రూమ్ తీసుకుని రూమ్లోకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకా రూమ్ తీసుకున్నాం. నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకా చిన్న చిన్న ఒక క్యాబ్ అయితే మాట్లాడుకున్నాం. మేము 4 మెంబర్స్ 5 మెంబర్స్ది చిన్న క్యాబ్ అయితే మాట్లాడుకుని మేము అన్ని గుళ్ళు అయితే సెర్చ్ చేసాం ఫ్రెండ్స్. ఎక్కడ ఇంకా అన్ని గుళ్ళు అయితే మేమైతే తిరిగాము చక్కగా. ఇది వచ్చేసరికి వారాహి స్వామి గుడి అనమాట. ఇక్కడ కూడా చాలా టైం పట్టేసింది. ఫస్ట్ ఈయన దర్శించుకుని ఆయన దర్శించుకోవాలంటే మాకు తెలియక మేమైతే ఆయన్ని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ డే ఈయనైతే దర్శించుకున్నాం ఫ్రెండ్స్. ఏమో కొన్ని తెలియక తప్పు చేస్తామంటారు కదా, ఇంకా ఫస్ట్ టైం చూసాం కాబట్టి తర్వాత తర్వాత అన్నీ తెలుస్తాయి. మళ్ళీ మళ్ళీ వెళ్ళినప్పుడు ఎప్పుడో ఊహ తెలియనప్పుడు అయితే వెళ్ళాను నేను. మా హస్బెండ్ అయితే వెళ్తూ ఉంటారంట, కానీ ఏమో మరి ఎప్పుడు మరి చూసుంటారేమో నాకైతే తెలీదు. ఇంకా మేమైతే ఇంకా ఈయన్ని కూడా దర్శనం చేసుకుని ఇంకా చిన్న చిన్న కొండపైన గుళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ అయితే దర్శనం చేసుకున్నాము.
ఇంకా ఇలా ఎలా స్టిల్స్ అయ్యో కొన్ని ఫోటోలు అయితే దిగాం ఫ్రెండ్స్. తర్వాత ఇంకా కొండ నుంచి కిందకు వచ్చేసాము. రూమ్ కూడా మాకు లక్కీగా దొరికింది. దొరికిన తర్వాత నెక్స్ట్ డే కూడా ఇంకా మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా 2 డేస్ ఉంది మాకు. మేము ట్యూస్డే నైట్ అయితే ఎక్కాము. వెన్స్డే అయితే దేవుడి దర్శనం చేసుకున్నాము. థర్స్డే వచ్చేసరికి కొండపైన అలా అలా తిరిగి కిందకైతే వచ్చి కింద కూడా మాకు రూమ్ అయితే లక్కీగా దొరికింది. ఇంకొండ కిందకు కూడా ఒక జీప్ లాంటిది ఉంటే మాట్లాడేసుకుని కిందకైతే వచ్చేసాము. ఇంకా ఏంటంటే ఇంకా రూమ్ కూడా దొరికింది కాబట్టి ఇంకా నెక్స్ట్ డే అనేసరికి ఇంకా రూమ్లోనే ఏముంటాం, ఇంకా అవన్నీ కింద కూడా చూడాలనేసి ఇంకా క్యాబ్ అయితే మాట్లాడారనమాట. క్యాబ్ మాట్లాడుకొని శ్రీకాణిపాకము, అద్దికేశ్వర టెంపుల్, వకులమాత, తిరుపతి పట్టణము ఏదో ఉంది శివుడిది, అది గోవిందరాజు స్వామి, పద్మావతి అమ్మగారు, పద్మావతి అమ్మవారు చాలా అయితే విజిట్ చేసాం ఫ్రెండ్స్. ఆ దేవుడి దయ వల్ల అసలు నిజానికి ఎంత అందంగా రెడీ చేశారంటే వాళ్ళని అసలు చాలా అందంగా రెడీ చేశారు. పువ్వులతో అసలు చూస్తుంటే మతిపోతుంది ఫ్రెండ్స్. అంత బాగా అలంకరించారు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది, అంత అందంగా అలంకరించారు దేవుళ్ళు అనమాట. ప్రతి టెంపుల్ దగ్గర మాకు అన్నీ కూడా స్పీడ్ స్పీడ్గానే అయిపోయినాయి. కానీ ఎక్కడైందంటే పద్మావతి అమ్మవారి దగ్గర, వెంకటేశ్వర స్వామి భార్య దగ్గర అక్కడే చాలా టైం పట్టేసింది. ఈచ్కి 200 రూపీస్ టికెట్ తీసుకుని ఇంకా వెళ్ళిపోయాం మేము. ఎందుకంటే అక్కడ కూడా అలాగే 3-4 అవర్స్ జర్నీ అంటే టైం పట్టేస్తుంది దర్శనానికి. ఇంకా అంత టైం అయితే మేము పిల్లలతో స్పెండ్ చేయలేక అప్పుడు అది కాక మేము అన్నీ తిరిగి ఉన్నాము. లాస్ట్ పద్మావతి అమ్మవారికి తీసుకొచ్చాడు. ఎందుకంటే క్యాబ్ డ్రైవర్ వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా ఏది లేట్ అయ్యిద్ది, ఏది టైం పట్టిద్ది అనేసి అని. ఫస్ట్ అయితే వకులమాతకి వెళ్ళాము. ఇదిగోండి వకులమాత టెంపుల్ చాలా బాగుంది. కింద నుంచి కొండపైన టెంపుల్ ఉందన్నమాట. అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు. ఇంకా మేము వెళ్ళే టయానికి ఏంటంటే ఫుడ్ అది పెడతాకి కొంచెము టైం పట్టేసింది అనమాట. ఒక 10 minutes 15 minutes wait చేసాము దర్శనానికి. ఇంకా ఫైనల్లీ అయితే దర్శనం కూడా చేసుకున్నాము. అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అనమాట, ఫోన్ is not allowed అనేసి అని కింద తీసేసుకుంటున్నారు. ఇంకా అందుకే మేము పై పైన పిక్స్ అయితే తీయాల్సి వచ్చింది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరూ కూడా తిరుపతి వెళ్ళే ఉంటారు, అన్నీ తెలిసే ఉంటాయి. సంవత్సరం లోపు పిల్లలకైతే సుముఖం ద్వారా అయితే పంపించేస్తున్నారు. వాళ్ళకైతే 1 అవర్ టైం పడుతుంది. మాకైతే సడన్గా మా అన్నయ్య చేశాడనమాట. అసలు ప్లాన్ ఏమీ లేదు, ఏదో చేయబట్టి లక్కీగా అయినాయి. ఇంకా వెళ్తున్నాం అనమాట. 2025లో షిరిడి వెళ్ళాము, ఇది వెళ్ళాము. ఇంకా నాకు అరుణాచలం కూడా కోరిక ఉండిపోయింది, కానీ మరి ఎప్పుడు తీరిద్దో తెలియదు. అరుణాచల శివ తీసుకురావాలి కదా. అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఉండడానికి టైం లేదు ముందు ఫస్ట్. ఇంకా ఇంకా టైం లేదనమాట. అది కాక మేము 4 డేస్ అయితే టికెట్స్ అయితే చేసుకున్నాము. ట్యూస్డే నైట్ మళ్ళీ సాటర్డే నైట్ అని చేసుకున్నాము. ఎందుకంటే సండే హాలిడే అయితే మళ్ళీ మండే అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళాలి, ఈయన ఆఫీస్కి వెళ్ళాలి కదా. కొంచెం ఈ 4 డేస్ ఎలా పడినా అలా తిరిగినా కూడా సండే కొంచెం రెస్ట్ ఉండిద్ది, మళ్ళీ మండే వర్కింగ్ డే కాబట్టి ఇంకా మేము సాటర్డే నైట్ వరకు చేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ టైము చూసుకోవాలి, ఇంకా ఆ టైం కూడా చూసుకొని అరుణాచలం కూడా ఒక్కటే వెళ్ళాలన్నమాట. ఇంకా అన్నీ అయితే విజిట్ చేసాము. ఇంకోండి ఇలా కొండపైకి వెళ్ళాలి వకులమాత తల్లి దగ్గరికి. మీరందరూ తిరుపతి వెళ్తే కనుక ఇవన్నీ కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. ఎంత బాగా రెడీ చేస్తున్నారో. ముందు ఇక్కడ వచ్చేసరికి దేవుళ్ళని చాలా అంటే చాలా బాగా రెడీ చేస్తున్నారు. అసలు తిరుపతిలో చుట్టుపక్కల అంతా కూడా కొండలే ఫ్రెండ్స్. వ్యూ అయితే సూపర్ ఉంటుంది లొకేషను. అసలు చూడండి ఇలాగ అన్ని చోట్ల కూడా కొండలే. కానీ మా పిల్లల్ని ఎత్తుకుని నడిచేసరికి ప్రాణం పోయిందనమాట. ఒకరికే ముందు మనమంతట మనం ఎంత పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది పిల్లలతో అనేసరికి కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము. కానీ దేవుడి దర్శనం జరిగింది కదా, మాకు అంతే చాలు. చాలా అంటే చాలా బాగా జరిగినాయి ఫ్రెండ్స్ దర్శనం వచ్చేసరికి. తిరుపతి దర్శనం వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. గ్రహణం కదా, ఆ 2 డేస్ ఎవ్వరు రాలేదంట. ఇందులో ఈ 10th వచ్చేసరికి చాలా మంది క్రౌడ్ అయితే వచ్చేసారు. అసలు 300 రూపీస్ టికెట్ అలా ఎప్పుడూ జరగలేదు, మేము ఎన్నిసార్లు వెళ్ళాము అనేసి చాలామంది అన్నారనమాట. అలాంటిది మాకు 6 అవర్సే పట్టేసింది. కానీ పిల్లలతో ఇంకా అలా నడిచి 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 ఇంకా చాలా దూరం పెట్టేశాడు దర్శనం కూడా. ఇక్కడి నుంచి అంత దూరము దర్శనము. ఖచ్చితంగా దర్శనంకి వెళ్తున్నాము, గుడి దగ్గర లైన్, గుడి ద్వారం దగ్గరికి వెళ్ళబోతున్నాము అనే టయానికి ఫుల్ రెయిన్ ఫ్రెండ్స్. ఇంకా మా అదృష్టం ఏంటంటే తడవలేదు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఆ మధ్యలో ఉంటే కనుక ఖచ్చితంగా తడిసిపోయే వాళ్ళము. కానీ ఇంకా అప్పుడు ఫుల్ వర్షము. అసలు మేము దర్శనం అయ్యి రూమ్కి 5 మినిట్సే, కానీ అసలు ఫుల్ వర్షం అనమాట. ఇంక అప్పటికి మొత్తం తడిసిపోయామన్నమాట. అంత బాగా పడింది, అస్సలు తగ్గలేదు. ఆ నైట్ అంతా పడుతూనే ఉంది అక్కడ రైన్. ఇంకా అప్పుడు ఒక్క చోట పడింది. మేము అనుకున్నాము అసలు మేము తిరుగుదామని వచ్చాము, ఇదేంటి ఇలా వర్షాలు పడితే ఇంకేం తిరుగుతాం స్వామి, పడకుండా చూడనుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మేము 3 డేస్ ఉన్నాము, అస్సలు వర్షం పడలేదు ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇటు సైడ్ అందరికీ ఫోన్ చేస్తే అందరూ ఫుల్ వర్షాలు ఇటు సైడు అన్నీ నిండిపోతున్నాయి అని చెప్పారు. కానీ తిరుపతిలో ఆ దేవుడి దయ వల్ల అస్సలు వర్షం అయితే పడలేదు. మేము వెళ్ళిన దర్శనంకి వెళ్ళిన నైట్ అప్పుడే పడింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి అస్సలు పడలేదు. ఫుల్ ఎండ అనమాట. కొంచెం మబ్బు మబ్బుగా అనిపించింది ఎండ, కానీ వర్షం అయితే అస్సలు పడలేదు మేము ఉన్న 3 డేస్ కూడా. అదే లక్కీ అనమాట. అసలు ఆ వర్షం పడి మనము ఈ పిల్లలతో తిరగడానికి కానీ ఏదైనా కూడా చాలా చికాకుగా చాలా ఇబ్బందిగా ఉండిద్ది. ఇంకా మనం తడిసినా పర్లేదు, పిల్లల్ని తడిపితే ఇంకా మళ్ళీ వాళ్ళకి కోల్డ్ ఫీవర్లు ఈ సీజన్లోనే కదా పిల్లలతో ఇబ్బంది పడేది.
అనేసి చాలా భయపడ్డాము. కానీ ఆ దేవుడి దయ వల్ల అయితే అస్సలు పడలేదు ఫ్రెండ్స్. మేము వెళ్ళిన ఆ నైటే పడింది. ఇంకా అప్పుడైతే అనుకున్నాము, ఎలా అయితే అనుకున్నామో అలాగే ఆ తర్వాత నుంచి అస్సలు పడలేదు. మేము అన్నీ కూడా మంచిగా జరిగాయి, అన్ని దర్శనాలు కూడా మంచిగా అందాయి అనమాట. గోవింద స్వామిది మట్టుకే మాకు టైం లేక మేమైతే బయట నుంచి దండం పెట్టుకున్నాము. నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాము కానీ కుదరలేదు. మేము ఇవన్నీ అయితే విజిట్ చేసాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా శివాలయం టెంపుల్ అనమాట, అర్ధకేశ్వర టెంపుల్. ఇంక ఇక్కడే లంచ్ చేసామన్నమాట. లంచ్ కూడా పెట్టారు. శివుడిది అసలు పురాతన కాలం ఇవి, కానీ చాలా అంటే చాలా బాగా దర్శనము అవన్నీ కూడా బాగా జరిగాయి. చుట్టుపక్కలంతా కూడా లంచ్ వచ్చేసరికి డైలీ పెడతారంట. అన్ని రకాలుగా మంచిగా పెట్టారు ఫుడ్ కూడా. కర్డ్ రైస్ విడిగా, సాంబార్ రైస్ విడిగా, పికిల్స్ ఒక 3-4 రకాలు అన్నీ అయితే పెట్టారు. కానీ నాకే కొంచెం హెల్త్ అయితే కొంచెం బాగాలేదు ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత స్టమక్ అనేది కొంచెం ఇబ్బంది, పెయిన్ లాగా వచ్చేసింది. మరి ఫుడ్ బట్టో ఏం బట్టో తెలియదు కానీ చాలా ఇబ్బందిగా అనేసి నేను ఓన్లీ కర్డ్ రైసే తిన్నాను, ఇంకేమీ తినలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. మా వదిన వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళు అయితే తిన్నారనమాట. ఇంకోండి శివుడు కూడా ఇంకా లోపల కూడా ఉంది, చాలా బాగుంది. అసలు పురాతన కాల దేవుళ్ళు కదా ఇవన్నీ కూడా, చాలా మంచిగా అసలు రాతి గుడులతో అవన్నీ కూడా చాలా బాగా అయితే చేశారనమాట. బయట వచ్చేసరికి కూడా లక్ష్మీనరసింహస్వామి, దక్షిణామూర్తి స్వామి అందరి దేవుళ్ళు అయితే ఉన్నాయి. అన్ని దేవుళ్ళు ప్రతి గుడి దగ్గర బయట చక్కగా పెట్టారు. వాటిని కూడా బాగా అలంకరించారు. ఇక్కడ ఏంటంటే ఇటు సైడు పువ్వులతో మటుగా చాలా అంటే చాలా బాగా అలంకరించారు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. దేవుళ్ళు ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ దొరకాలంటే దేనికైనా అదృష్టం ఉండాలి కదా. ఆ వెంకన్న స్వామిది కూడా ఎంతోమంది ఎన్నోసార్లు అనుకుంటారు, కానీ వెళ్ళడం కష్టం. మేమైతే ఏమనుకోకుండా ఆ దేవుడు మాకైతే దర్శనమిచ్చాడనమాట. మా హస్బెండ్ అయితే పిల్లలతో ఎందుకు ఇబ్బంది పడతాము, ఏమొద్దు వద్దు అనేసి అన్నారు. నేనే వెళ్దాము అన్న దాంతో ఇంకా ఆయన కూడా కదిలాడు అనమాట. మామూలుగా అయితే ఎందుకు వెళ్తావు, ఆయన వెళ్ళాడంట. ఆయన వెళ్ళినప్పుడు పిల్లలతో చాలా ఇబ్బంది పడతాము, లైన్ ఇది అది ఉంటుంది అనేసి అన్నాను. కానీ ఏంటంటే మా పిల్లలు, మా బాబు ఏది చూస్తే అది కొనాలి ఫ్రెండ్స్, వాడిదే పేచి. మా పాప ఏమి పాపం ఇబ్బంది అయితే పెట్టదు, ఫుడ్ అయితే తిందో బయటకు వెళ్తే. ఇంట్లో ఉంటే ఏదో కొంచెం కొంచెమైనా పెట్టగలము. ఇంకా బయటకు వెళ్ళేసరికి ఫుడ్ అనేది సరిగ్గా తినదు, ఇంకా అదే బాధ తప్ప దాంతో ఏ ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. చక్కగా ఉంటుంది. మా పాప వచ్చేసరికి, మా బాబు వచ్చేసరికి బాబోయ్ తలనొప్పి నాకు, ఏది చూస్తే అది కావాలంటాడు, అది కొనిచ్చే వరకు ఏడుపు ఏడుపు. అసలు చెప్పినా కూడా అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేడు, అసలు అర్థం చేసుకోడు కూడా, అసలు ఓ ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా మనకేనో చాలా డిసప్పాయింట్ అయిపోతాం కదా, అలా ఏడుస్తూ ఉంటే మనకే చిరాకు వచ్చేస్తుంది ముందు తిరగడానికి, వీటిని చేయడానికి, ఆటలు చేయడానికి అనమాట.
ఇంకా మా బాబుతోని ఇబ్బంది తప్ప మరి అర్థం చేసుకుంటే చాలు, అర్థం చేసుకుని మారితే నా బాబు అంతే చాలు. ఏది చూస్తే అది కొనమంటాడు ఫ్రెండ్స్. అది కొన్న నిమిషంలో మళ్ళీ అవి ఇరిగిపోతాయి, మళ్ళీ వేరే ఐటెం చూస్తాడు, మళ్ళీ వేరే ఐటెం కొనాలి. ఇంకా అన్నిటికీ పేచి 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 అనమాట. వాడితోనే ఇబ్బంది. మా పాపతో అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాసేపు దానికి ఏమన్నా కొంచెం చికాకుగా ఉంటేనే తప్ప, లేకపోతే అసలు ఏడవదు ఎక్కువగా. ఎత్తుకుని ఉండాలి ఆ పిల్లకి మెయిన్. ఇంకా నేను కూడా మా హస్బెండ్ ఒక్కొక్కసారి మార్చుకుని అయితే ఎత్తుకున్నాము. ఇంకా శ్రీకాణిపాకం కూడా వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ కూడా బాగా జరిగింది దర్శనం. ఆ గణపతిది బావిలో ఉంటారు కదా స్వామి, బాగానే జరిగింది. ఎక్కువ టైం ఎక్కడా పట్టలేదు, ఓన్లీ పద్మావతి అమ్మవారి దగ్గరే బాగా పట్టింది. ఇస్కాన్ టెంపుల్కి కూడా వెళ్ళాము, ఇస్కాన్ టెంపుల్ కూడా బాగా జరిగింది. అన్నీ కూడా మంచిగానే అయిపోయినాయి, ఒక 10 మినిట్స్లో అలాగ అయిపోయినాయి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇంకోటి త్రిపాలపాటి అది త్రికేశ్వర టెంపుల్ ఏదో ఉంది, అది కూడా శివుడిది అనమాట. అన్ని నదులు కలిసి అన్ని చోట్ల నది ఉందన్నమాట. అక్కడ చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారు. ఇదే అనుకుంటా టెంపుల్. అది ఇది వచ్చేసరికి ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లోపల వచ్చేసరికి శ్రీకృష్ణుల అమ్మవారు ఇక్కడ కూడా అంతే ఎంత మంచిగా అలంకరించారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా అలంకరించారు. దేవుళ్ళని మట్టుగా చాలా బాగా అలంకరించారు. ఎక్కడ మీరు కూడా ఈసారి ట్రిప్కి వెళ్ళినప్పుడు అయితే అన్నీ విజిట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది నెక్స్ట్ డే అనమాట. కంచి కామాక్షి అమ్మవారు. కామాక్షి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో ఫ్రెండ్స్ అసలు. అబ్బా, మాకైతే దర్శనము చాలా తొందరగా అయితే అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు క్రౌడ్ అనేది లేదు. మామూలుగా అయితే క్రౌడ్ బాగుంటారంట, కానీ అసలు అమ్మవారు అసలు ఎంత అందంగా ఉన్నారో కంచి కామాక్షి మాత. కంచి వెళ్ళాం కానీ పట్టు చీరలు తీసుకోలేకపోయాం ఫ్రెండ్స్ మేము. ఎందుకంటే తిరుపతి నుంచి 2.5 అవర్స్ జర్నీ అనమాట. జర్నీయే పట్టేసింది. మళ్ళీ 12 లోపు గుళ్ళన్నీ మూసేస్తారనమాట ఇటు సైడు. మళ్ళీ 4:30కి తీస్తారనమాట. మాకు ఈవినింగ్ 5:30కి ట్రైను. ఇంకా జర్నీ సరిపోయింది మాకు 2.5 అవర్స్, 2.5 అవర్స్. ఇంకా మధ్యలో లంచ్ కానీ ఆగాము, 3 అవర్స్ పట్టేసింది. ఇంకా అందుకు మేము ఎక్కడికి ఏమి తీసుకోలేకపోయాము. కానీ కంచి అక్కడ అన్ని హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ ఇవి అయితే ఉన్నాయి. మా హస్బెండ్ వాళ్ళు అయితే లేట్ అయిపోద్ది, ఏమి వద్దు ఏమి వద్దు అన్నారనమాట. నేను మా వదిన అయితే చాలా ట్రై చేసాము, ఆగుదాము ఒక్కసారి చూద్దాము, తీసుకున్నా తీసుకోపోయినా అసలు ఎలా ఉంటాయి ఏంటి ప్రైస్ కానీ మనకేనూ ఈ కంచి ఉన్న దగ్గరికి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా అవి ఇవి అని అయితే అనుకున్నాం మేము. కానీ అవన్నీ ఏమి అసాధ్యం జరగలేదు. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో కూడా తెలీదు. కంచి వెళ్ళి కంచి పట్టు చీరలు తెచ్చుకోలేకపోయాం ఫ్రెండ్స్ మేము. ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి టైం అనమాట. అన్నిటికీ టైం is important కాబట్టి మాకు 2.5 అవర్స్ 3 అవర్స్ టైం పట్టేసింది. ఆ టైం కోసం మళ్ళీ అది కాక ఆ ఈవినింగే మా ట్రైన్ కూడా, ఇంకా మళ్ళీ ట్రైన్ మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతాము అనేసి ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే అసలు వద్దు, ఏం అవసరం లేదులే, కంచి పట్టు చీరలు మీరు ఎక్కడో తీసుకుంటారు అనేసి అని తీసుకొచ్చేసారనమాట.
ఇది వచ్చేసరికి వారాహి స్వామి బల్లి, బంగారు బల్లి, చంద్రుడు, సూర్యుడు, వెండి బల్లి అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ వచ్చేసరికి. ఇక్కడ కూడా బాగా జరిగిందనమాట దర్శనం కూడా. ఇక్కడ కూడా టైం పట్టింది ఒక అరగంట. అంటే ఒక గుళ్ళోనే 4-5 దేవుళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. లక్ష్మీనరసింహస్వామి అని చాలా చాలామంది, వారాహి స్వామి అని, వరాహమూర్తి అని ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. ఆ దేవుళ్ళన్నీ దర్శనం చేసుకుని వచ్చేసరికి ఇది కూడా చాలా పెద్ద గుడి అనమాట. పురాతన కాలమైనవి ఇవన్నీ కూడా, ఇప్పుడే కాదు కదా ఎప్పుడయో. ఇవన్నీ కూడా మంచిగానే దర్శనం అయితే జరిగింది మాకు. కాకపోతే ఆ రోజు టైం లేకపోవడం వల్ల మేమైతే వేరే గుడి కూడా ఉందంట, కానీ మేము ఈ బంగారు బల్లి ఇక్కడ బంగారు బల్లి దగ్గరికి మట్టుకు చాలా టైం పట్టేసింది, ఒక గంట పెట్టేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే జనం అంతమంది ఉన్నారు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి ముట్టుకోవాలి అని ఇది అది ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడ వరకు వెళ్ళి ముట్టుకోకుండా ఎందుకు వస్తారనేసి అంత టైం పట్టినా సరే మేము కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము ఆ స్వామిని. ఇంకొండి చుట్టుపక్కలంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ ఈ గుడి కూడా టైం పట్టింది మాకు నెక్స్ట్ డే. ఓన్లీ కంచి కామాక్షి మాతను ఈ వరాహమూర్తి, బంగారు బల్లి ఇవి దర్శించుకునేసరికి మాకు టైం అయిపోయింది. ఇంకా కంచిపట్టు చీరలు తీసుకోలేదు, ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. మీరు ఏమన్నా వెళ్తే తీసుకోండి. మరి ఎలా ఉంటాయి ఏంటండి రేటు ప్రైస్ కానీ మేము చూద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు మాకు టైం లేక. మేము మార్నింగ్ 8కి స్టార్ట్ అయ్యాము. 8కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి 10:30 అలా అయిపోయింది. అమ్మవారి దగ్గర ఒక 15 మినిట్స్ పట్టిన ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టేసింది. 12:30 అయిపోయింది ఆల్మోస్ట్. గుడి క్లోజ్ అనేసి అన్నారు. కాకపోతే ఇంకా కొంచెం ఇంకా వెళ్ళిన తర్వాత దర్శనం చేయకుండా పంపించరు అనేసి దర్శనం అయితే చేసుకున్నాం మేము. ఇది కూడా త్ర్యంబకేశ్వర టెంపుల్ అనుకుంటా. దర్శనం అయితే చేసుకున్నాము. Thank you for watching.